ద్వారక తిరుమల చిన్న వెంకన్న దర్శనానికి చింతలపూడి మండల టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు పాదయాత్రగా బయలుదేరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ద్వారకా తిరుమలకు దర్శనానికి వస్తామని మొక్కుకున్నట్లు కూటమి నాయకులు తెలిపారు. చంద్రబాబు సీఎం కావాలని, పవన్ కళ్యాణ్ అత్యధిక ఓట్లతో గెలవాలని, చింతలపూడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ విజయం సాధించాలని మొక్కుకున్నామని, అందుకే మొక్కు తీర్చుకోవటానికి పాదయాత్రగా ద్వారకా తిరుమల వెళ్తున్నట్లు వారు వివరించారు.
మేము అందరం కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు సీఎం గారు అయ్యి మన సొంగారాసం గారు ముఖ్య ఎమ్మెల్యే గారు అవ్వాలని కోరుకుంటూ ఆ రోజున మొక్కుబడి తీర్చుకోవడానికి ఈ రోజున రాఘవాపురం, డిఎన్ రావుపేట, మల్లాయగూడెం అందరూ టీడీపీ కార్యకర్తలు అందరూ ఏకమయ్యి, అన్ని కులాలు ఏకమయ్యి ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి ఆ మొక్కు తీర్చుకోవడానికి మేము రాఘవాపురం నుంచి పాదయాత్ర మొదలుపెట్టి డిఎన్ రావుపేట మనం కలుపుకొని మల్లాయగూడెం నాయకులు అందరినీ కలుపుకొని తిరుపతి పాదయాత్రగా నడుస్తున్నాం.